హలో అండి, అందరికీ నమస్కారం అండి. జనవరి 6 నుండి అయితే పెన్షన్ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అవుతుందండి. అయితే ఈ వెరిఫికేషన్కి సంబంధించి ఒక యాప్ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. ఇప్పుడు ఈ వెరిఫికేషన్ టైం దగ్గర పడుతున్న కొలది చాలామంది చాలా డౌట్స్ని వాళ్ళ కమెంట్స్ రూపంలో అయితే అడుగుతున్నారండి. మరి అవి ఎలాంటి డౌట్స్ అంటే, సదరన్ సర్టిఫికేట్ లేకపోతే ఏం చేయాలి, మెడికల్ బోర్డ్ సర్టిఫికేట్ లేకపోతే ఏం చేయాలి, అసలు వెరిఫికేషన్ టీం వచ్చి ఏం చేస్తారు అనే అలాంటి డౌట్స్ అయితే చాలామంది అడుగుతున్నారండి. అలాంటి డౌట్స్ అన్నింటినీ ఈ వీడియోలో అయితే క్లారిఫై చేద్దాం అనుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏపీకి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ని మీరైతే ఫస్ట్ తెలుసుకోగలరండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అయితే జనవరి 6 నుండి పెన్షన్ల వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అవబోతుందండి. అయితే ఈ వెరిఫికేషన్ అనేది పలానా రోజు మీకు చేస్తారు, మీ ఇంటికి వచ్చి వెరిఫికేషన్ చేస్తారు అని మీకు ఎలా తెలుస్తుందంటే, ముందుగానే మీకు మీ ఇంటికి ఏ రోజు అయితే వెరిఫికేషన్ చేయాలనుకుంటున్నారో దానికి సంబంధించి మీకు నోటీస్ అయితే పంపించడం అయితే జరుగుతుందండి. ఆ నోటీస్ ద్వారా పలానా రోజు మెడికల్ టీం మీ ఇంటికి వచ్చి వెరిఫికేషన్ చేస్తుందని అర్థమండి. ఖచ్చితంగా మీకైతే నోటిఫికేషన్ అనేది జారీ చేస్తారండి. అలాగే ముందుగా ఏ పెన్షన్లు వెరిఫికేషన్ చేస్తారు అని అడుగుతున్నారండి. ముందుగా అయితే 15,000 రూపాయల పెన్షన్ని వెరిఫికేషన్ అయితే చేస్తారండి. ఈ 15,000 రూపాయల పెన్షన్ వెరిఫికేషన్ తర్వాత 10,000 రూపాయల పెన్షన్ వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుందండి. తర్వాత 10,000 రూపాయల పెన్షన్ అయిపోయిన తర్వాత 6,000 రూపాయల పెన్షన్ అయితే వెరిఫికేషన్ చేస్తారు. 6,000 రూపాయల పెన్షన్ తర్వాత 4,000 రూపాయల పెన్షన్ అయితే వెరిఫికేషన్ చేస్తారండి. పెన్షన్ వెరిఫికేషన్ ప్రొసీజర్ అండి. ఫస్ట్ అయితే డిఎంహెచ్ఓ పెన్షన్స్ 15,000 రూపాయల పెన్షన్లు అయితే వెరిఫికేషన్ చేస్తారండి. అందుకే ముందుగా 15,000 రూపాయల పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి నోటీసులు అయితే జారీ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడికే వచ్చి నోటిఫికేషన్ అనేది చేస్తారండి. రెండోది, నోటీస్ ఇచ్చిన తర్వాత పలానా రోజు మన ఇంటికైతే వెరిఫికేషన్ టీం వస్తుంది కదండి. వాళ్ళు ఎవరెవరు వస్తారు అనేది చూసుకున్నట్టయితే 5 సభ్యులతో కూడిన ఒక వెరిఫికేషన్ టీం అయితే మన ఇంటికి రావడం అయితే జరుగుతుందండి. వాళ్ళు ఎవరంటే ఫస్ట్ ఆర్డీఓ గారు, ఎంపీడీఓ గారు, వెల్ఫేర్ అసిస్టెంట్, ఏఎన్ఎం, తర్వాత స్పెషల్ మెడికల్ టీం అనేది వస్తుందండి. ఈ 5గురిలో మెయిన్ కీ రోల్ ప్లే చేసేది అయితే స్పెషల్ మెడికల్ టీం మాత్రమే. మిగతా సభ్యులందరూ ఈ స్పెషల్ మెడికల్ టీంకి సపోర్ట్ చేస్తారు. మెడికల్ టీం వచ్చేటప్పుడే వారితో పాటు ప్రీ పాంప్లెటెడ్ సదరన్ డేటా అనేది వారితో తెచ్చుకుంటారండి. అంటే పెన్షన్దారుల నేమ్స్ అన్ని డేటా మొత్తం ఈ స్పెషల్ మెడికల్ టీం దగ్గర ఉంటాయండి. ఈ స్పెషల్ మెడికల్ టీం దగ్గర ఉంటాయి. మిగతా ఇంకెవరి దగ్గర ఉంటుందంటే సచివాలయం స్టాఫ్ దగ్గర ఉంటుంది. సచివాలయం స్టాఫ్ దగ్గర ఎందుకు ఉంటుందంటే ఈ వెరిఫికేషన్ టీం అనేది పలానా రోజు వెళ్ళి వెరిఫికేషన్ చేస్తారని ఈ సచివాలయం టీమే వాళ్ళకి నోటీసులు అయితే ఇవ్వడం జరుగుతుందండి. అందుకే సచివాలయం టీం దగ్గర ఈ ఆల్రెడీ ఈ డేటా అంతా కూడా సచివాలయం టీం దగ్గర కూడా వెళ్తుందండి.
ఓన్లీ నోటీస్ ఇవ్వడం వరకే సచివాలయం టీం పనండి. తర్వాత మొత్తం పని అంతా వెరిఫికేషన్ టీందే. ఈ టీం వస్తారు కదండి, ఈ టీం వచ్చినప్పుడు వాళ్ళతో ప్రీ పాంప్లెటెడ్ డేటా తెచ్చుకుంటారు. తెచ్చుకున్న తర్వాత ఏం చేస్తారు అంటే ఫస్ట్ ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళని ఫిజికల్గా అయితే చెక్ చేస్తారండి. ఇప్పుడు పెన్షన్దారులకి ఎటువంటి లోపం అయితే ఉంటుందో దానికి సంబంధించిన స్పెషలిస్ట్ డాక్టర్ మాత్రమే వస్తుందండి. ఫర్ ఎగ్జాంపుల్ పెరాలసిస్ అనుకోండి, పెరాలసిస్ డాక్టర్ వస్తారు. పోలియో అనుకోండి, పోలియో డాక్టర్ వస్తారు. ఒకవేళ వాళ్ళకి యాక్సిడెంట్ అయింది అనుకోండి, ఆర్థోపెడిక్ డాక్టర్ వస్తారు. అంటే వారికి ఏ లోపం ఉందో దానికి సంబంధించిన స్పెషలిస్ట్ డాక్టర్ మాత్రమే వస్తారండి, వేరే డాక్టర్ రారు. ఆ డేటా వాళ్ళ దగ్గర ఉంటుంది, యాప్లో ఉంటుంది, ఇంకా వెబ్ లాగిన్లో కూడా ఉంటుందండి. అయితే ఇప్పుడు వచ్చిన ఈ వెరిఫికేషన్ టీం అనేది రెండు రకాలుగా నోట్ చేస్తారండి. ఫస్ట్ ఏంటంటే వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళు తెచ్చుకుంటారు కదండి ప్రీ పాంప్లేటెడ్ డేటా, దాని మీద గ్రీన్ ఇంక్తోని అసలు పేషెంట్ కండిషన్ ఎలా ఉంది అంటే పెన్షన్దారుని కండిషన్ ఏంటి, వాళ్ళు నిజంగా అర్హులా లేకపోతే అనర్హులా అనేది గ్రీన్ ఇంక్తో వాళ్ళు తెచ్చుకున్న ప్రీ పాంప్లేటెడ్ డేటా మీద అయితే రాసుకుంటారండి. రాసుకొని దాన్ని సీల్ చేసి డిఎంహెచ్ఓ ఆఫీస్కి అయితే పంపిస్తారండి. రెండోది ఎలాగంటే ఒక యాప్లో అప్లోడ్ చేస్తారండి. అసలు పెన్షన్దారుని కండిషన్ ఏంటి అనేది ఆ యాప్లో మొత్తం అప్లోడ్ చేస్తారండి. ఇప్పుడు వీళ్ళు పంపించిన ప్రీ పాంప్లేటెడ్ డేటా ఉంది కదండి, దాన్ని సీల్ చేసి డిఎంహెచ్ఓ ఆఫీస్కి పంపిస్తారు కదా, దాన్ని గ్రీన్ ఇంక్తో నోట్ చేసి మరి పంపిస్తారు. అయితే డిఎంహెచ్ఓ ఆఫీస్కి పంపించిన ఈ డేటాని వాళ్ళు వెబ్ లాగిన్లో ఎంటర్ చేస్తారు. అంటే మొత్తం డేటా ఎంట్రీ అనేది మూడు రకాలుగా జరుగుతుందండి. అలాగే ఇప్పుడు ఈ డిఎంహెచ్ఓ ఆఫీస్ దగ్గర ఎంటర్ చేసిన డేటా ద్వారా వాళ్ళు అర్హులా అనర్హులా అనేది డిసైడ్ చేస్తారండి. అంటే డాక్టర్ రాసిన స్టేట్మెంట్ మీద ఈ ప్రాసెస్ అంతా ఆధారపడి ఉంటుందండి. ఒకవేళ మీరు నిజంగా మంచానికి పరిమితి అయి ఉన్నారనుకుందాం, మీకు 85% లోపం ఉందని అనుకుందాం, కానీ మీ దగ్గర అయితే మెడికల్ బోర్డ్ సర్టిఫికెట్ లేదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే మెడికల్ బోర్డ్ సర్టిఫికెట్కి సిఫార్సు చేస్తారు. ఎవరికి? డిఎంహెచ్ఓ ఆఫీస్కి. అంతేగాని మీ పెన్షన్ అయితే క్యాన్సిల్ అయితే అసలు చేయరండి. మీకు మెడికల్ బోర్డ్ సర్టిఫికెట్స్కి అయితే సిఫార్సు చేస్తారు. మీరు నిజంగా అర్హత కలిగి ఉంటే మీరు ఖచ్చితంగా ఒకవేళ మెడికల్ బోర్డ్ సర్టిఫికెట్ లేకపోయినా సరే మెడికల్ బోర్డ్ సర్టిఫికెట్కి సిఫార్సు చేస్తారు. అంతేగాని మీ పెన్షన్ అయితే క్యాన్సిల్ చేయరు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎటువంటి వెరిఫికేషన్ లేకుండా ఈ 5,000 రూపాయల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటిని డైరెక్ట్గా 15,000 రూపాయల పెన్షన్లు అయితే మార్చడం జరిగింది. దీనివల్ల చాలామంది అనర్హులు, అన్ని బాగున్నా అన్ని పనులు చేసుకోగలుగుతున్నా అటువంటి వాళ్ళు కూడా ఫ్రీగా ఈ 15,000 రూపాయలు అనేది పొందుతున్నారు. అంటే వారిని తీసి పడేయడానికి ప్రభుత్వం అనేది ఈ వెరిఫికేషన్ టీం అయితే వేయడం జరిగింది. సో ఏంటంటే అర్హత కలిగిన వాళ్ళకి ఎవ్వరికీ అన్యాయం జరగదండి. అనర్హతగా ఎవరైతే డబ్బులు పొందుతున్నారో పెన్షన్లు అయితే రద్దు చేయడం జరుగుతుందండి. అలాగే మొత్తం ఒక 8 లక్షలకు పైగా పెన్షన్లు అయితే ఉన్నాయండి. ఈ అన్ని పెన్షన్లకి వెరిఫికేషన్ జరుగుతుంది.
వీరన్నిటిలో కూడా చాలామంది అనర్హులు ఉన్నారు. సో అనర్హులను తీసివేయడమే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం అండి. సదరన్ సర్టిఫికేట్ లేకపోయినా సరే వచ్చే వాళ్ళ దగ్గర ప్రీ పాపులేటెడ్ డేటా ఉంటుంది, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీ దగ్గర మెడికల్ సర్టిఫికేట్ లేకపోయినా సరే వాళ్ళే డిఎంహెచ్ఓ ఆఫీస్కి మెడికల్ బోర్డ్ సర్టిఫికేట్ కోసం సిఫార్సు అయితే చేస్తారు. ఓన్లీ ఇబ్బంది పడవలసిన వాళ్ళు ఎవరంటే వాళ్ళకి ఎటువంటి లోపం లేకపోయినా ఫ్రీగా డబ్బులు తీసుకుంటున్నారు, పెన్షన్ పొందుతున్నారు, అలాంటి వాళ్ళే ఇబ్బంది పడాలి. అర్హత కలిగిన వాళ్ళకి ఎటువంటి అన్యాయం జరగదు. అనర్హులను తీసి పడేయడమే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇలాంటి జెన్యూన్ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి, నేను అన్ని క్లారిఫై చేస్తాను. అలాగే ఈ వీడియోని చాలామందికి షేర్ చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా లైక్ చేయండి. Thank you for watching.